హై వ్యూవర్స్, మన భారతదేశంలో మరీ ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలలో సింపతి రాజకీయాలకి కేర్ ఆఫ్ అడ్రస్గా మన వాళ్ళు మారిపోయారు. మన జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకోండి. పార్టీ పెట్టింది ఏ సింపతితో? వైఎస్ రాజశేఖర చనిపోయాడు, జగన్మోహన్ రెడ్డిని ఒంటరిని చేశారు ఈ కాంగ్రెస్ వాళ్ళు, సో ఇక జగ జనాలు మీరంతా కూడా జగన్తోనే ఉండాలి అంటూ విజయమ్మ చెప్తే, అండ్ జగన్మోహన్ రెడ్డి వేరే వాళ్ళు పెట్టినటువంటి పార్టీని ఈయన తీసుకొని వైఎస్ఆర్సీపీ అంటూ అలా ముందుకెళ్ళారు. ఆ తర్వాత ఉప ఎన్నికలు వచ్చాయి. ఎందుకు? కాంగ్రెస్ నుంచి ఇటు వైసీపీలో జాయిన్ అయ్యారు కదా, మరి వాళ్ళకి ఉప ఎన్నికలు వచ్చినాయి కదా రాజీనామాలు చేస్తే. అప్పుడు జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నాడు. అప్పుడు షర్మిల మొత్తం తన భుజస్కంధాల మీద వేసేసుకొని, నానేమో చనిపోయాడు, చంపించారో తెలియదు, నిజమైన ప్రమాదమో తెలియదు, అన్నేమో జైల్లో ఉన్నాడు, ఆడబిడ్డనైన నేను ఈరోజు మీకోసం వచ్చాను, మన కోసం రాజీనామా చేసినటువంటి వాళ్ళని గెలిపించాలి మీరని చెప్పేసి ఆమె. ఓకే, అట్ the same అప్పుడు పాదయాత్ర కూడా చేసినట్టున్నారు ఆమె, మూడు వేల కిలోమీటర్లు ఏమో చేశారు. ఆ నెక్స్ట్ jagan జైలు నుంచి వచ్చాడు. అగైన్ అంతే, మా తాతని చంపారు, మా తండ్రిని చంపారు, ఇదిగో ఇప్పుడు నేను ఒక్కడిని అయిపోయా, నాకు మీరంతా తోడుండాలి, మనమంతా రాజన్న రాజ్యం తెచ్చుకుందాం అంటూ అప్పుడు వర్కౌట్ కాల. Then కోడికత్తి డ్రామా, దానికన్నా ముందు అసెంబ్లీకి రాను, నేను ప్రజల్లోనే ఉంటానంటూ ఒక మాటని పాదయాత్ర చేసుకుంటూ ప్రజల్లో ఉంటూ ఉన్నాడు. అప్పుడు ఈయన పాదయాత్ర చేస్తున్న మూమెంట్లో పాదాలు కందిపోవటం కానీ, సమ్ హెల్త్ ఇష్యూస్ లాంటి రేజ్ అయినప్పుడు కానీ, ఒకసారి మీరు క్రాస్ చెక్ చేసుకోండి. మొన్న నారా లోకేష్ యువగళం పాదయాత్ర ఉంది, రోజుకైనా ఎన్ని కిలోమీటర్లు చేశాడు, jagan ఎన్ని కిలోమీటర్లు చేశాడు? లోకేష్ వీకెండ్లో ఏమన్నా రెస్ట్ తీసుకున్నాడా లేదన్నప్పుడు కంటిన్యూ చేశాడు చూడండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి విషయంలో ప్రతి శుక్రవారం కూడా అప్పుడు ఆయన కోర్టుకు అటెండ్ అవ్వాల్సి ఉండేది, అండ్ మధ్యలో సమ్ హెల్త్ ఇష్యూ ఏదో అప్పుడు రెస్ట్ అయినా సరే జనాలు సింపతి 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 రేంజ్లో ఇచ్చేస్తున్నారు ఆయనకి. దాంతో ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటూ. ఇక కోడి కత్తి డ్రామా అసలు ఏ రేంజ్లో, ఓరి భగవంతుడు ఇంకా jagan చంపేవారు. అరే నాయన, వాడు స్టెరిలైజ్ చేసి కత్తిని జస్ట్ అలా గుచ్చాడు అంతేను, అది ఫస్ట్ ఎయిడ్ చేస్తే అయిపోయింది, ఆల్రెడీ చేశారు. ఆయన అసలు మామూలుగా నడుచుకుంటూ వెళ్ళిపోయి ఫస్ట్ ఎయిడ్ అయిన తర్వాత హైదరాబాద్ వెళ్ళాక అసలు డ్రామా స్టార్ట్ చేశారు. అసలు ఆ పదాలు కూడా నాకు అర్థం కాలేదు ఆ రోజైతే. చుట్టుపక్కల మొత్తము కుట్లు వేసేసో విడదీసేసో ఏదేదో అసలు ఆసుపత్రిలో బెడ్ మీద ఉంచి ఆ బెడ్ మీద వచ్చేసి చావుపుత్రి మధ్య ఉండండి అంటూ నానా హడావుడి చేశారు. వర్కౌట్ అయింది సింపతి. ఇంకా అంతకుమించి కావాలి, వివేకం సినిమా చూసాం కదా, ఆల్మోస్ట్ ఇంక అంతే. దాన్ని ఇంకేం చేశారు, బాబాయ్ హత్య, దానిని ఫస్ట్ గుండెపోటు అన్నారు, కాదే హత్య అని చెప్పాను కానీ ఇంకేముంది టీడీపీ మీద దోసేశారు.
జనాలు నమ్మేశారు, అమాయకులు కదా, పిక్చర్ కదా నమ్మేశారు. తీరా ఆ రోజు సిబిఐ ఎంక్వైరీ అడిగి ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీ వేయకుండా తాత్సారం చేస్తుండేటప్పటికి సునీత వెళ్ళి సిబిఐ సిబిఐ ఎంక్వైరీ కోరటం, సిబిఐ రావటం, ఇదంతా జరిగిన మూమెంట్లో మొత్తం కదా తేడా కొట్టేలా ఉంది అని అనుకున్నారు. ఆల్రెడీ తేడా కొట్టేసింది. వివేక సినిమాతో వాళ్ళ యొక్క బండారం మొత్తం బయటపడింది. ఇప్పుడు ఏం చేయాలి? ఆల్రెడీ మొన్న వాలంటీర్లో సమ్ వాలంటీర్లు కాదు, ఎవరో ఒక ఆమె ఐదు సార్లు నాకు అమ్మఒడి వచ్చింది, మా పిల్లల మెచ్యూర్ ఫంక్షన్ కూడా వాళ్ళు వచ్చారని చెప్పేసి చిన్న చిన్న పిల్లలకు సంబంధించి కూడా పాపం మరి ఆమె చెప్పారో మరి ఎందుకు అలా జరిగింది అడిగితే పాపం ఆమె చనిపోయింది. ఇక్కడ కూడా మళ్ళీ ఆ రోజు కూడా సిబిఐ ఎంక్వైరీ చేయించాలి, ఆమె చంపారా చనిపోయిందా ఏంటి అని చెప్పేసి. సో దాన్ని కూడా శవరాజకీయం చేశారు. సింపతి వర్కౌట్గా జనాలంతా కూడా ఒరే మీ శవరాజకీయాల కోసం ఎందుకు మనుషులు చంపుతారని చెప్పేసి అన్నారు. ఇప్పుడు పింఛన్లకు సంబంధించి ముప్పై మూడు మంది ఆమె చనిపోయారు. ఏంది ఎలా అంటే వడదెబ్బ, ముసలోళ్ళు పాపం, అది చంద్రబాబు నాయుడు ఖాతాలో వేద్దామని చెప్పి జగన్మోహన్ రెడ్డి చూశారు. దాంతో నాన్ టీడీపీ వాళ్ళు సైతం అసలు గట్టి వేసుకున్నారు సోషల్ మీడియాలో, ఏమని, మనిషివైనా అసలు నువ్వు శవం దొరికితే చాలు ఇంకా గుండెల మీద గుడ్డాగదా మీకు, ఏంది ఇది, నువ్వు ఎర్లీగా ప్రభుత్వ ఖజానా డబ్బులు ఉంచితే అవి బ్యాంకులు కానీ ఇస్తే సచివాలయ సిబ్బంది కానీ ప్రభుత్వ ఉద్యోగులు కానీ పింఛను హక్కు పింఛన్లు ఎవరైతే పొందుతున్నారో వాళ్ళు లిస్ట్ తీసుకొని మేము ఎల్లపోయి ఇచ్చేస్తామని చెప్పేసి ముందుగా చెప్పేస్తే ఎక్కడో అక్కడే ఉంటారుగా. వాళ్ళని రప్పించింది నువ్వు సచివాలయానికి. అఫ్ కోర్స్ ఈయన అధికారంలో ఉన్నాడు, బట్ మొత్తం నడిచేది ఎన్నికల కమిషన్ అండ్ చీఫ్ సెక్రటరీ మీదే. ఆ చీఫ్ సెక్రటరీకి సంబంధించి కూడా స్టిల్ ఆయన jagan విధేయుడిగానే ఉన్నాడని చెప్పేసి ఈనాడు కథనాలు కూడా ఇస్తా ఉన్నారు. సరే, ఇప్పుడు విషయం ఏంటి, ఇండియట్గా పింఛను వచ్చి దాని వేళ మీరు ప్రచారం చేసినా ఆ రకంగా ప్రభుత్వం వచ్చేసి ఒక అవగాహన కల్పించిన వారిని చనిపోయేవాళ్ళు కాదు, బతికేవాళ్ళు. అగైన్ తిరిగి తిరిగి ఏమైంది, మళ్ళీ అది వైసీపీగా చుట్టుకుంది. సో ఈ డ్రామాలన్నీ ఇంక వర్కౌట్ అవ్వట్లా. ఇక ఇప్పుడు ఏం చేయాలి, ప్లాన్ బి. ఇది ప్యూర్లీ నాకు అనిపిస్తున్నది నేను చెప్తున్నా. నాకు ప్లాన్ బి అక్కడ నేను చూడలా, ఓకేనా, నాకు వాళ్ళు స్క్రిప్ట్ రాసి పంపలా. ఎందుకంటే అరవింద్ కేజ్రీవాల్ ఢిల్లీ ఎన్నికలకు ముందు ఆయన ఏం చేశాడు, మమతా బెనర్జీ పశ్చిమ బెంగాల్ ఎన్నికలకు ముందు ఆమె ఏం చేసింది, ఇలా మన భారతదేశంలో ఇంక మిగతా నేను కొన్ని చూసుకుంటూ ఉన్నప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళ మీద వ్యతిరేకత ఉంది, ఆ పార్టీ ఈసారి ఓడిపోయింది అన్నటువంటి మూమెంట్లో ఆ పార్టీ అధినేత ఎవరైతే ఉన్నారో ఇక అతనే తన మీదే ఒక ప్రయోగం చేస్తాడు. అదే ప్లాన్ బి. ఇక్కడ ప్లాన్ బి నాకు అనిపిస్తుంది ఏంటి, జగన్మోహన్ రెడ్డి ఈ ప్రచారం చేస్తూ అకస్మాత్తు స్పృహ తప్పి పడిపోతాడు. ఆగమేఘాల మీద ఆసుపత్రికి తీసుకెళ్తారు, ఆసుపత్రిలో ఉంచుతారు. వడదెబ్బ, అయ్యో పాపం బిడ్డ అని చెప్పేసి కొంతమంది అనుకుంటుంటారు. ఈలోపు అది కూడా డ్రామానే నూరొకళ్ళు అన్నారు. చిచ్చి అని చెప్పేసి మరలా వచ్చాడు. ఈసారి వచ్చేసి ఎండకు కావని లేదన్నప్పుడు ఈ డ్రామా పరంగానే ఇంకా ఇది ఎలా అసలు ఈసారి అసలు ఆయన బాడీలో నెంబర్ ఆఫ్ చేంజెస్ వచ్చేసి ఉన్నాయి, ఆయనకి రెస్ట్ తీసుకోకపోతే మంచి ప్రాణానికే ప్రమాదం అని చెప్పేసి ఆయన ఆసుపత్రిలో ఉంచుతారు. కోడికత్తి అప్పుడు కానీ ఎలాగైతే ఫోటోలు రిలీజ్ అలా ఫోటోలు రిలీజ్ చేస్తారు, వీడియో రిలీజ్ చేస్తారు. మొన్న కేసీఆర్ ఓడిన తర్వాత కానీ ఆయన పాపం నిజమై ఉండొచ్చు, బట్ అవి వీడియోలు రిలీజ్ చేయాల్సిన అవసరం లేదు. బట్ వీడియోలు రిలీజ్ సింపతి గెయిన్ చేద్దామని చూశారు, సింపతి రాకపోగా డ్రామాలు చాలని చెప్పి జనాలు తిట్టారు. లైక్ ఆ వేలో కనుక మరల జగన్మోహన్ రెడ్డి ఆసుపత్రిలో ఉండి రెస్ట్ తీసుకుంటూ ఉండి ఎవరికలు ప్రచారం చేసుకుంటూ ఉన్నా ఈలోపు జగన్మోహన్ రెడ్డి ఫోటోలు వీడియోలు మొత్తం బయట కనుక ఇస్తే అలా ఇస్తారు వాళ్ళు. ప్లాన్ బిలో మెయిన్ అదే అని నాకు అనిపిస్తుంది. ఇక అప్పుడు జనాలకి ఏమనిపించింది, హత్యలు అయిపోయినాయి, సాధారణ మరణాలను కూడా శవరాజకీయాలు చేయడం అయిపోయింది, ఇక ఇప్పుడు ఈయన మొదలెట్టుకున్నాడు ఏమో ఆయన కానీ ఏదైనా చేసుకొని పార్టీని బతికించడం కోసం ఆయన భార్యనే ముఖ్యమంత్రి అభ్యర్థి కూడా ప్రకటించవచ్చాము ఏమో, నాకు తెలియదు, గెస్సింగ్ అంతే, అజంప్షన్ అంతే. ఏదైనా సరే మరలా మన ప్రభుత్వం రావాలి అంటే నేనున్నా లేకున్నా వైసీపీని గెలవాలని అనుకుంటే ఏమైనా చేయొచ్చు. అలా కాదు నేను ఉండాలి, నేనే ముఖ్యమంత్రిని అవ్వాలి, బట్ గెలవాలి అనుకున్నప్పుడు అప్పుడు కూడా ఊహించిన ఎన్నో చేయవచ్చు. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజానికం మాత్రం ఈసారి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఏ నాటకాలకు కూడా వాళ్ళు తాగేటట్టు లేరు, నమ్మేటట్టు లేరు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఆయన వయసు ఎంత, ఆయన చేసిన ప్రచారం ఏంటిది, స్క్రిప్ట్ ఉండదు ఏముండదు, అద్భుతంగా అవలేగా దంచి కొడుతూ ఉంటాడు స్పీచ్లు కూడా విత్ వ్యాలిడ్ న్యూమరికల్ టర్మ్స్. అంత ఏజ్లో ఉన్నటువంటి ఆయన జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి ముస్లిం ముస్లిం అంటూ ఉంటాడు చంద్రబాబు నాయుడిని. ఆయన ఎండలో సైతం అద్భుతంగా పర్యటిస్తూ పర్య ప్రసంగిస్తూ ఉన్నాడు. మరి జగన్కి ఏమైంది? ఈ లాజిక్ చాలు కదా జనాలకి, చాలు బాబు ఇంక చాలు అని చెప్పేసి. సో ఇది బట్ I'm sure నాకు అనిపిస్తుంది ప్లాన్ బిలో జగన్మోహన్ రెడ్డి తన మీద తానే ఎక్స్పెరిమెంట్స్ అయితే చేసుకుంటాడని నాకైతే అనిపిస్తుంది. మీరైతే ఆ ట్రాప్లో అయితే పడకండి.